Hi friends, welcome back to me Vijayalakshmi Shankar CX channel. ఈరోజు మన ఛానల్లో sorakaya barfi తయారు చేయడం నేర్చుకుందామండి. ఈ sorakaya barfi చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంట్లో ఉన్న వాటితోనే తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు ఇష్టంగా తింటారండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలండి, సొరకాయ అండి. సొరకాయని నేను చిన్న చిన్న సైజులాగా పీసులాగా ఇలా ఈ విధంగా కట్ చేసుకున్నానండి. చేసుకొని తురుములాగా పట్టుకున్నానండి. పట్టుకొని పాలు పంచదార తీసుకున్నానండి. ఈ సొరకాయని ఈ విధంగా తురుములాగా చేసుకున్నాక ఒక బాండీ తీసుకున్నానండి. బాండీ తీసుకొని ఈ సొరకాయ ముందు ఒక కప్పు సొరకాయని వేసేసుకున్నానండి. వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అంటే ఆ దాంట్లో వాటర్ అంతా పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చూడండి, బాగా కలుపుతూ మిక్స్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. వాటర్ అన్నీ పోయేదాకా, సొరకాయ అంతా బాగా ఫ్రై అయ్యేదాకా, ఆ వాటర్ అన్నీ పోయేదాకా. అందుకని దాంట్లో కొంచెం ఇలా కొంచెం ఫ్రై అయిపోయినాక మనం దాంట్లో కొంచెం నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ నెయ్యిలో ఈ సొరకాయని బాగా వేపాలండి. బాగా వేగితే చాలా టేస్టీగా ఉంటుందండి. సొరకాయ బాగా టేస్ట్గా వస్తుంది. బర్ఫీ బాగా ఫ్రై అయిపోయినాక కొంచెం నేను ఒక కప్పు షుగర్ వేసుకున్నానండి. ఒక కప్పు షుగర్ వేసుకొని బాగా ఈ సొరకాయ దాంట్లో మిక్స్ చేసుకుంటూ పాకం వచ్చేదాకా బాగా కలుపుకుంటూ ఉండాలండి. పంచదార అంతా కరిగేదాకా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకొని సొరకాయ పంచదార బాగా కలుపుతూ ఉంటే, బాగా మిక్స్ చేసుకుంటే సొరకాయ అంతా బాగా దగ్గరగా అవుతూ ఉంటుందండి. ఇలా దగ్గరగా కొంచెం అవ్వంగానే చూడండి పాకం వచ్చింది. కొంచెం లేత పాకంగా తీసుకోవాలి. విధంగా చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలి. పంచదార అంతా కరిగిపోయింది. ఈ మరీ గట్టి పాకం అయితే రాదు, అతుక్కుపోయింది. కొంచెం లేతగా మంచిగా మీడియంగా ఉండేలాగా పాకం తీసుకొని ఈ విధంగా వచ్చేటట్టు చూసుకొని బాగా అయిపోయినాక దాంట్లో కొంచెం మనం పాలు తీసుకోవాలండి. ఈ విధంగా వచ్చినాక కొంచెం మనం పాలు తీసుకోవాలండి. ఒక కప్పు పాలు తీసుకొని ఇందిట్లో పోసుకోవాలండి. పోసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా కలుపుకుంటే ఈ సొరకాయలోకి బాగా కలుపుతూ ఉండాలండి. కలుపుతుంటే ఈ పాలన్నీ ఇంకిపోయి మొత్తం పాలన్నీ ఆవిరైపోయి బాగా ఇంకిపోయి సొరకాయలో బాగా పాలు ఉడికేదాకా బాగా ఫ్రై చేసుకోవాలండి. అదే బాగా కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఉంటే చూడండి, ఈ విధంగా మారుతూ ఉంటుంది. పాలైతే కొంచెం ఈ విధంగా దగ్గరికి అయ్యేదాకా బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. దగ్గరికి అయిపోయినాక చూడండి, దాంట్లో మనం డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకొని ఇందులో వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే డ్రై ఫ్రూట్స్ లేవు కాబట్టి స్కిప్ చేశాను. ఈ విధంగా కోవా కూడా వేసుకోవచ్చు. మొత్తం ఈ విధంగా మొత్తం దగ్గరికి అయినాక మనం కొంచెం సో ఒక ప్లేట్లో ఆయిల్ తీసుకొని ఆయిల్ రాసుకొని ఈ బర్ఫీని అంతా వేసుకొని మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో కట్ చేసుకుంటే ఆ సొరకాయ బర్ఫీ రెడీ అయినట్టేనండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like and share and comment. Thanks for watching my channel. Thanks.